ఒయాసిస్సుల వెతుకులాట. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. రాత్రిని వెంటాడే చీకటి, వెలుగును స్వాగతించే ఉదయం, ఎందుకో నిద్రపోని కళ్ళతో ఎదురుచూసే మెలకువ, మనసుని వెంబడిస్తూ గాయం, గాయాన్ని గాయపరిచే గాయం, ఆరిపోని జ్ఞాపకం, గమ్యం చేరని ప్రయాణాలు, ఎంతకీ ఆవిరైపోని కలలు, నిరంతరం గమిస్తూ చెట్టు చేమలు, ఆలోచనల ప్రవాహాన్ని ఆపలేని నీడల ఆనకట్టలు, గగనం పగిలిన శబ్దం ఎక్కడో దూరంగా అయినా ఎదురుచూపుల్లో కురవని మేఘం, ఉరుముల మెరుపుల శబ్దాల నీడల్ని పరుచుకున్న భూమి అంతా ఒయాసిస్సుల కోసం వెతుకులాట. తడారిన నాలుకల్తో పక్షుల గూళ్ళు, గుండె పలకలేని నెత్తురు కారే పగిలిన పెదాలు, నిరంతరం ఆకాశాన్ని భూమిని కలిపి కొడుతూ గాలి తెరచాప.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.